ఈరోజు మన Murali mohana ఛానల్లో పాపరహితమైన జీవితానికి ఉపాయం చెప్పాలని అనుకుంటున్నాను. అయితే ఈ జగత్తులో మనకి పాపులు, తాపులు అనే రెండు రకాలైన వ్యక్తులు కనబడుతూ ఉంటారు. పాపులంటే ఇచ్ఛానుసారం ఇష్టపూర్వకంగా పాపాలు చేసేవారు. ఇక తాపులంటే పాపాల వలన అనేక క్లేశాలు కలుగుతూ దేహ మానసిక పరిధులలో తాపాలను అనుభవించేవారు. అయితే ఈ క్లేశాలన్నీ ఎలా కలుగుతున్నాయి? వాళ్ళు చేసే పాప ఫలంగానే లభిస్తున్నాయి. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ కష్టాలను దుఃఖాలను అనుభవిస్తున్న వారు తమ పాపం పండిందని తెలుసుకోవాలి. ఈ పాపులు తాపులే జగత్తులో ఎక్కువగా నిండి ఉన్నారు. కానీ పాప తాపాలకు అతీతంగా ఉండే ముక్తాత్ములు అతి అరుదుగా ఉంటారు. వారు బయటకు చూడడానికి మామూలు మనుషుల్లాగానే ఉంటారు. కానీ వారంతా ఆత్మదర్శులు. అయితే శ్రీకృష్ణ పరమాత్ముడు మనకి సందేశం చెబుతున్నారు. ఏమని అంటే, పాపాల నుండి బయటపడడానికి ఒక చక్కని మర్మం చెప్పారు. అదేంటి? కేవలం శరీర పోషణ కొరకే కర్మ చేయటం. ఎవరైతే కేవలం శరీర పోషణకు అవసరమైనంత ధనాన్ని సంపాదిస్తారో లేదా అధిక మొత్తంలో ధనం లభించినా కేవలం శరీర పోషణ కొరకు మాత్రమే ఎంత అవసరమైతే అంత వినియోగించి మిగిలిన దానిని భగవత్ ప్రీత్యర్థం ఖర్చు చేస్తారో వారు పాపాలలో తగులుకొనరు. మనకి ఉదాహరణగా పులి, సింహము ఇవన్నీ చూసుకున్నాం. జీవులు ఇవి మాంసం తింటాయి. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, పులి సింహము ఆహారం ఆ కేవలం వాటి యొక్క కడుపు నింపుకోవడానికి మాత్రమే తీసుకుంటాయి, వినోదం కొరకు కాదు. అలాగే గోవు కేవలం గడ్డినే తింటుంది, చెట్టు చేమలను తింటుంది. వీటికి ఎటువంటి పాపం కూడా అంటదు. కానీ మనిషి తన జిహ్వ చాపల్యాన్ని తీర్చుకోవడానికి మాంసం తింటే పాపం తప్పదు. జంతువులలో ప్రాణం ఉంది, చెట్టు చేమలలో కూడా ప్రాణం ఉంది. ఏటిలో ఏది తిన్నా పాపం తప్పదు కదా అని కొందరు అంటారు. కొందరు చాలా తేలికగా అంటారు, మరి చెట్టు చీమలు అంటే మనం తినే కాయగూరలు అన్నీ కూడా తింటున్నా కదా, మరి అవి తింటున్నా అది పాపం కాదు కదా, పాపమా అని అడుగుతారు. అది పాపం కాదు అని చెప్పొచ్చు. ఎందుకంటే జీవం ఉన్నప్పటికీ కూడా మనం ఆ కాయగూరలను తినడం వల్ల మనం ముఖ్యంగా వెజిటేరియన్స్ అంటే శాకాహారులుగా మాత్రమే ఫస్ట్ నిలబడగలుగుతున్నాం. తర్వాత ఆ యొక్క ప్రసాదాన్ని మనం భగవంతునికి అర్పించి తీసుకుంటాం కాబట్టి ముఖ్యంగా పాపం అనేది అంటదు. కానీ కేవలం ప్రాణం నిలుపుకోవడానికి చేసే కర్మ పాపాన్ని కలిగించదు అనేది మాత్రం నిజమైన సత్యం.
అందుకే ధనాన్ని సంపాదించడమే ధర్మపాలన లక్ష్యం కాదని, అందున మోక్ష మార్గంలో ఉన్నవారు అంటే భగవత్ సేవలో ఉన్నవారు తాము సంపాదించే ధనం యొక్క లక్ష్యం ఇంద్రియ భోగం కాదు అని భాగవతంలో చెప్పబడింది. కాబట్టి పనులు చేయడం, ఉద్యోగాలు చేయడం, వ్యాపారాలు చేయడం వంటి పనులు చేయడంలో కాలం వృధా చేయడం మంచిది కాదు అని కొందరు కూడా చెబుతూ ఉంటారు. అలా అని పూర్తిగా మనం భగవంతునికి అంకితం అవుతున్నామా అంటే అంత జ్ఞానబోధ, అంత దైవ నెరిగిన శక్తి మనకి ఈనాటి కాలంలో కలగడం చాలా కష్టం. అది సరైన భావన కాదు అని చెప్తున్నారు. కర్మలు తప్పకుండా చేయాలి. ఆ కర్మలు మంచి కర్మలై ఉండాలి. అంతేగాక దేహ పోషణకే దేహ పోషణకి కా నేను కర్మ చేస్తాను అంటే కాదు, దేహ దేహ భోగం కొరకు కర్మ చేస్తానంటే కాదు. అంటే దేహాన్ని మనం రక్షించుకోవాలి కాబట్టి దానికోసం కర్మ చేయాలి. అంటే ఉదాహరణకి ఒక ఉద్యోగం విషయం తీసుకోండి. ఎటువంటి ఉద్యోగం నీ జీవితంలో నీకు సరిపోతుందో తెలుసుకొని ఆ ఉద్యోగం చేయడం నీకు ముఖ్యం. ఒక ఉద్యోగంలో మనకి ఒక లక్ష రెండు లక్షలు వస్తున్నాయి, కానీ ఆ ఉద్యోగంలో పాపం ఉంది అనుకుంటే అటువంటి ఉద్యోగాన్ని వదులుకోవడమే మంచిది. ఒక ఉద్యోగంలో పదివేలు మాత్రమే వస్తున్నాయి అనుకుంటే ఆ ఉద్యోగంలో పాపం లేదు అనిపిస్తే అటువంటి ఉద్యోగాన్ని చేయడం మంచిది. అంటే నీవు కర్మను ఎంచుకోవాలి, ఆ కర్మ పాప వైపు వెళ్లకుండా చూసుకోవాలి. ఇటువంటి కార్యాల వల్ల ఫలాలను మెయిన్ కృష్ణ ప్రీత్యర్థమే మనం ఎటువంటి ఫలానైనా సమర్పించాలి. అటువంటప్పుడు ఈ జగత్తులో ఎన్ని కర్మలు చేసినా, ఎంతకాలం కర్మలు చేసినా కర్మబంధమే ఉండదు, పాపమే ఉండదు. ఇటువంటి స్థితిలో కార్యాలు చేసే సమయంలోనూ కార్యఫలాలు లభించే స్థితిలోనూ అంతా మనకి సౌఖ్యంగానే ఉంటుంది, పరమానందమే ఉంటుంది. ఇది ముఖ్యంగా మనకి పాపరహితమైన జీవితానికి చాలా మంచి ఉపాయం అన్నమాట. అంటే మంచి కర్మలు చేస్తే మంచి ఫలితాలని తప్పకుండా పొందుతాము. కర్మలో ముఖ్యంగా యువతల అవతల వాళ్ళని నిందించడం, దూషించడం వంటివి అస్సలు చేయకూడదు. సర్వేజన సుఖినోభవంతు, లోకా సమస్త సుఖినోభవంతు అనే భావనతోనే ఉండాలి. అందరిలోని పరమాత్మను చూడాలి. ఇది ముఖ్యంగా పాహ పాపరహితమైన జీవితానికి చక్కని ఉపాయం. అయితే ఈ ఛానల్లో నేను అందించిన ఈ సందేశం వలన మీరందరూ కూడా విన్నవాళ్ళు ఎంతమంది వింటే అంతవరకు మంచిగా పాటిస్తారని ఈ యొక్క సందేశం నాదేని కాదు, భగవంతుడు స్వయంగా చెప్పినది కాబట్టి నేను మీకు నా ఛానల్లో చెప్పాలని అనుకున్నాను. తప్పుంటే క్షమించండి. నా ఛానల్ని ఆదరిస్తారని అనుకుంటున్నాను. ధన్యవాదములు.